వాటర్ డబ్బాలు ఇక్కడ వాటర్.
ఇచ్చాను.
వాటర్ నాలుగు వాటర్ బాటిల్. ఓకే సరే.
లేదని వాళ్ళు గొడవ ఎన్ని ఇప్పుడు కాదమ్మా, మీ ఇంట్లో కూడా మా పిల్లలు ఉన్నారు. మీరు ఇళ్లలో కూర్చుంటే వాళ్ళు రోడ్డును పడి బురదలో ఎత్తుకొని తడుచుకుంటా వాళ్ళు పని చేస్తారు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి మీరు వాలంటరీగా నలుగురు డిస్ట్రిబ్యూట్ చేయాలి. వాళ్ళు ఎంతమంది కానీ ఇది చేస్తారు పాపం.
ఎంతమంది అమ్మా?
కానీ కానీ
నలుగురు. ఇంకో రెండు వాటర్ బాటిల్. ఒక మనిషికి రెండు వాటర్ బాటిల్.
ఇంట్లో ఉన్న మనుషుల్ని తీసుకున్నాము.
ఒకటమ్మా, మనుషులకి రెండు వాటర్ బాటిల్.
ఇంట్లో కూడా గడువు.
బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్.
ఇంకో బాటిల్ ఏమ్మా వాటర్.
పాలు ఇచ్చారు.
వచ్చేయాలమ్మా, అడగ మాకు అందరికి ఇచ్చారు మళ్ళీ. ఏంటమ్మా?
అమ్మా రామ్మా.
పట్టుకోమ్మా. ఇంకో సెట్ ఇయ్యమ్మా. వాటర్ ఇవ్వండి రెండు. పట్టుకోండి అమ్మా, పట్టుకోవటం కూడా కష్టం అయితే ఎట్లా?
ఇంట్లో లేరా అన్నా?
పట్టుకోతా.
ఓకే.
సరేమ్మా. కాదమ్మా, ఇవాళ ఇప్పుడు ఏదో కాదమ్మా, ఇవాళ ఏదో అవసరం ముందు ఓ ముద్ద తినాలి, ఓ గుక్కెడు నీళ్లు తాగాలి. అవన్నీ తర్వాత అమ్మా, అవన్నీ తర్వాత, ఇప్పుడు కాదు. ఇప్పుడు కొంతమంది కష్టపడి మీకోసం పనిచేస్తున్నారు పాపం పిల్లలు.
ఓకే, ఉంటా కదా.
వాటర్ ఏమ్మా రెండు ఇవి ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి కానీ వాటర్ బాటిల్ ఇప్పుడు
Water bottle, water, water.
మీ అందరూ వీళ్ళని గుర్తు పెట్టుకోవాలమ్మా, వాళ్ళని గుర్తు పెట్టుకోవాలి.
మళ్ళీ సార్ గుర్తుపెట్టుకోవాలి సార్.
రెయిన్ బాల్ మీకోసం పనిచేస్తున్నారు వాళ్ళు.
ఎలక్షన్ ఏజెంట్ అన్న మనకి.
మరి ఇంకే ఆయన చూసుకుంటాడుగా మా వాటర్.
నష్టపరిహారం 2 రోజుల్లో రాస్తాం. నీకు మంచినీళ్లు, పాలు, ఆహారం అన్ని ఇస్తాం.
ముందు వైద్యం, కరెంటు.
అందలేదా? ఎక్కడ?
వాటర్ బాటిల్ రెండు అమ్మా, ఇంకోటి అమ్మా వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్ ఆ పక్కన పెట్టుకోమా.
బయట పట్టుకోమా.
ఆ బకెట్ అందుకమ్మా. నువ్వేంటి వాలంటీరా?
తీసుకున్నాడు.
తీసుకున్నావా?
పంచరంగానండి, పంచరండి.
వద్దు,
తీసుకో, వస్తున్నాలే.
Water bottle
ఇంకేం మాకండి సార్.
దాంట్లో వేసారు. ఏం కాదులే.
అన్న, ఇంక వెళ్దాం.